వీధి వ్యాపారస్తులు బొంబేలు ఎత్తిపోతున్నారు. ఎందుకంటే ఈ జిఎస్టీ వల్ల ప్రతి ఒక్కరు వెళ్ళడము, PhonePe, Google Pay, Paytm pay ఇవన్నీ చేసి షాప్లో వస్తువులు తెచ్చుకోవడం. తద్వారా ఏమవుతుంది, షాపు వాడి అకౌంట్కు ట్రాన్స్ఫర్ అయిపోయి అకౌంట్లు అంతా పెరుగుతూనే ఉంటారు. లక్షల లక్షలు, దగ్గర కోటి రూపాయలు చేస్తున్నారు నెలకు వ్యాపారం. సో ఈ విధంగా చేసిన వల్ల జిఎస్టీ ఎక్కడైతే జిఎస్టీ ఎప్పుడు ఉండాలో వ్యాపారస్తుకు మోర్ దాన్ 40 ల్యాక్స్ బిజినెస్ ఉంటే జిఎస్టీ కంపల్సరీగా ఉండాలి, జిఎస్టీ రిజిస్ట్రేషన్. వీళ్ళందరూ అంటే యాక్చువల్గా వాళ్ళకి ఐడియా లేదనే అనుకోవచ్చు మనము. కొత్త కొత్తగా వచ్చే కొత్త కొత్త పోకడలు ఇవన్నీ వచ్చాయి కాబట్టి. అయితే వాళ్ళు ఆ విధంగా జిఎస్టీ రిజిస్ట్రేషన్స్ లేవు. అయితే ఇప్పుడు 18% కట్టాల. 18, ఉదాహరణకు ఒక స్ట్రీట్ వెండరు 1 కోటి రూపాయలు బిజినెస్ చేశాడు అనుకో, దాంట్లో 18% కట్టాల. 18% అంటే 40%, 40 ల్యాక్స్ అనేవి పోను, రిమైనింగ్ 60 ల్యాక్స్ పైన 18% కట్టాల. ఈ విధంగా ఇట్లా విపరీతమైనటువంటి ఇబ్బందులు క్రియేట్ చేస్తున్నారు కాబట్టి గవర్నమెంట్ వాళ్ళు వీళ్ళు ఏం చేశారు, ప్రస్తుతం కర్ణాటకలో అందరూ కలిసి వాళ్ళు స్ట్రైక్ చేస్తున్నారంట. స్ట్రైక్ చేస్తున్నారు, బంద్ చేసి అవన్నీ నోటీసులు ఏవైతే నోటీసులు ఉన్నాయో అవన్నీ కూడా విత్డ్రా చేసుకోవాలని చేస్తున్నారన్నమాట. కాబట్టి ఇట్లాంటి ఈ టైప్ ఆఫ్ తెలియనటువంటి, ఎందుకంటే ఆధార్ అనేది బ్యాంక్ అకౌంట్కు లింక్ అయి ఉంటుంది కదా, ఆటోమేటిక్గా అడ్రస్ దొరుకుతుంది కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళు నోటీసులు అందరికీ జారీ. ఎంతమందికి? 14,500 మందికి ఇస్తారు. అది అంటే దాన్ని బట్టి తెలియండి, బిజినెస్ కోట్లలో స్ట్రీట్ వెండర్ మనం తక్కువ అంచనా వేయాల్సిన పని లేదు. స్ట్రీట్ వెండరు బండి పైన నడుపుకొని పోతున్నా అనేది తెలియదు అది మనకు. రోజు 5,000 అనుకోండి, నెలకు 1,30,000. ఈ విధంగా లక్షల లక్షల వ్యాపారం అయితే నడుస్తుంది. అయితే ఇదివరకు తెలిసేది కాదు, ఇప్పుడు ఈ జిఎస్టీ వచ్చిన దానివల్ల మనందరికి కూడా తెలిసిపోయింది అన్నమాట.